మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి క్లాసిక్ మిర్చి అండి. క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి. మార్కెట్ 334 స్పీడ్ అయ్యేసరికి ఆ 334 సెగ్మెంట్లో మిక్సింగ్ క్వాలిటీగా బాగా క్లాసిక్ కూడా డిమాండ్ వచ్చింది. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ అయినా రూ.16,000 జరిగిందండి. ఇంకా డీలక్స్ అంటే ఇంకా ఆలోచించుకోండి, పైన జరిగిద్ది. సైజు తక్కువైనా రంగు ఉందనేది రంగు ఉందని చెప్పేసి 334లో మిక్సింగ్ కోసం క్వాలిటీలు కొంటున్నారు. క్లాసిక్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఇంత డీలక్స్ కూడా కాదు, బెస్ట్ క్వాలిటీ 16,000 జరిగింది. ఇంకా సూపర్ డీలక్స్లు, హెవీ డీలక్స్లు అయితే ఎంత జరిగిద్దో మీకు ఆలోచించవచ్చండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మార్కెట్ పెరుగుతుంది. సీడ్ రకాలకి, నాటు రకాలకి, బ్యాడిగి రకాలకి మంచి సేల్స్ ఉంది.